మేము ప్రత్యక్షంగా పాల్గొనలేకపోతున్నాం అని బాధపడుతున్నటువంటి వారికి ఒక సదావకాశం ఏమిటంటే, జై శ్రీమన్నారాయణ, జై శ్రీ మహాకాల భైరవస్వామిని నమః. ఈ ఆశ్వీజ మాసంలో మంగళవారంతో కూడినటువంటి అమావాస్య చాలా విశేషమైన శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్యను భౌమ అమావాస్య అంటారు. ఎందుకంటే మంగళవారంతో కూడినటువంటి అమావాస్య కనుక భౌమ అమావాస్య అంటారు. ఈ అమావాస్య రోజున కాలభైరవస్వామిని పూజించడం ద్వారా అత్యంత శుభ ఫలితాలు లభిస్తాయి. ఏం ఫలితాలు వస్తాయి అంటే రుణ బాధలు, రోగ బాధల నుండి విముక్తి కలుగుతుంది. మరియు సంతాన సమస్యలు కానీ, వివాహంలో ఆటంకాలు రావడం కానీ, కుజదోషాలు మరియు కుజగ్రహ బాధలు, భూ సమస్యలు ఉన్నటువంటి వారికి మంగళవారం రోజున అమావాస్యతో కూడుకున్నటువంటి రోజు కాబట్టి చాలా విశేషమైన శుభ ఫలితాలు లభిస్తాయి. వీటన్నిటి నుండి కూడా ఉపశాంతి మనకు లభిస్తుంది. మన దేవాలయంలో ఉదయం 7:30 స్వయంగా భక్తుల చేత్తోనే సామూహిక అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అభిషేకంలో ప్రత్యక్షంగా పాల్గొన్న వారికి స్వామివారికి అభిషేకం చేసినటువంటి భస్మాన్ని ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. మేము ప్రత్యక్షంగా పాల్గొనలేకపోతున్నాం అని బాధపడుతున్నటువంటి వారికి ఒక సదావకాశం ఏమిటంటే, మన వీడియో కింద కామెంట్ రూపంలో మీ యొక్క గోత్రము, మీ ఇంటి పేరు, మీ ఇంటి యజమాని పేరు అందులో పెట్టేసి మీకున్నటువంటి సమస్య తెలియజెప్పి మరియు మీ ఊరు అది కామెంట్ రూపంలో మాకు మెసేజ్ పంపించండి. మేము స్వామివారికి అభిషేకం చేసే సమయంలో మీ యొక్క గోత్రనామాలతోని స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుంది. మరియు మీ ఇంటి వద్ద చేయాల్సిన పరిహారం ఏమిటంటే, ఉదయం 6 గంటల నుండి 9 గంటల లోపు మీ ఇంట్లో దీపారాధన చేసుకొని కాలభైరవాష్టకాన్ని 5 సార్లు పారాయణం చేయండి. 5 సార్లు పూర్తయిన తర్వాత మీ యొక్క సమస్య ఏదైతే ఉందో ఆ స్వామివారికి తెలియజెప్పి, స్వామి ఈ కష్టం నుండి నన్ను బయటపడవేయి అని ఆ స్వామివారిని వేడుకొని మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయం కానీ లేదా భైరవాలయాన్ని కానీ దర్శించండి. తద్వారా ఈ బాధల నుండి విముక్తి లభిస్తుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీ మహాకాల భైరవస్వామిని నమః.